Vijayawada లో ఫ్లడ్ సిచ్యుయేషన్ చాలా ఆ, తీవ్రంగా ఉన్- ఉంది. దాంతో చాలా మంది జనాలు స్ట్రాండ్ అయిపోయారు. వాళ్ళకు కావాల్సిన ఫ్లడ్ ఫ్లడ్ రిలీఫ్ మెటీరియల్ కానీ, లేకపోతే అక్కడ ఆ, వాటర్ మధ్యలో ఇరుక్కుపోయిన ఆ, వ్యక్తుల్ని రెస్క్యూ చేయడం కోసము ఆ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి కోఆర్డినేట్ చేసుకొని సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు రామ్మోహన్ నాయుడు గారు అక్కడ స- ఢిల్లీ లెవెల్లో, ఇక్కడ స్టేట్ స్టేట్ లెవెల్లో చీఫ్ మినిస్టర్ గారు కోఆర్డినేట్ చేసి ఎన్డీఆర్ఎఫ్ ఫ్లైట్ని రప్పించారు. మార్నింగ్ సెవెన్ సిక్స్ థర్టీకి ఫ్లైట్ ల్యాండ్ అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ నుంచి మనకు rescue operations and flood relief material కూడా, వాటర్, బిస్కెట్ ప్యాకెట్స్, మిల్క్ ఇలాంటివి ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. ఒక నేవీ హెలికాప్టర్ ఒకటి ఇక్కడ నుంచి ఆపరేట్ ఆపరేట్ అవుతూ ఉంది. ఆల్రెడీ ఒకసారి అక్కడ నుంచి ఆ, ఇక్కడ నుంచి మెటీరియల్ తీసుకెళ్లి డ్రాప్ చేసి రా- వచ్చి మళ్ళీ ఆ, రెండో ట్రిప్ ఇప్పుడు వెళ్ళింది. ఇంకా ఇది కాకుండా ఇంకా నాలుగు హెలికాప్టర్లు కూడా వస్తాయి. మార్నింగ్ వచ్చిన ఐఎల్ సెవెంటీ సిక్స్ హెలికాప్టర్లో, ఐఎల్ సెవెంటీ సిక్స్ పెద్ద ఫ్లైట్లో, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఫ్లైట్లో నూట ఇరవై రెండు మంది ఎన్డీఆర్ఎఫ్ పర్సన్స్ రావడం జరిగింది. వాళ్ళతో పాటు చాలా ఎక్విప్మెంట్స్ కూడా తీసుకురావడం జరిగింది. మొత్తం డౌన్లోడ్, అన్లోడ్ చేసేసి ఇప్పుడే జస్ట్ బయటికి పంపించడం జరిగింది. ఆ, ఇప్పుడు మార్నింగ్ ఫస్ట్ ట్రిప్లో ఫ్లడ్ రిలీఫ్ మెటీరియల్ అండ్ అదే ఫుడ్ మెటీరియల్ తీసుకెళ్లిన హెలికాప్టర్లో రిటర్న్ వచ్చేటప్పుడు ఆ, ఇక్కడ సుబ్బారావు గారు అని ఒక వ్యక్తి, వాటర్లో ఇరుక్కుపోయిన ఒక వ్యక్తిని రెస్క్యూ చేసి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆయన బయటకు వచ్చారు. సో సెకండ్ ట్రిప్ మళ్ళీ on the without stopping the engines, navy officers time waste అవుతుందని చెప్పేసి ఇంజిన్ స్టాప్ చేయకుండా రీఫీలింగ్ చేసి ర- అలాగే మెటీరియల్ మళ్ళీ లోడ్ చేసుకొని వెళ్ళారు. ఇప్పుడు ముఖ్యంగా ఆ, జరగబోయే విషయం ఏంటంటే, అక్కడ మనకు ఫుడ్ కన్నా అందులో వాటర్లో ఇరుక్కుపోయిన వ్యక్తుల్ని రెస్క్యూ చేయడం అనేది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కాబట్టి హాఫ్ లోడ్ మాత్రమే రిలీఫ్ మెటీరియల్ తీసుకెళ్లారు. దాన్ని ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా డ్రాప్ చేసేసి మిగతా ప్యాసింజర్స్ని పికప్ చేసుకొని వస్తారు. ఇది కాకుండా ఇంకా నాలుగు హెలికాప్టర్లు వచ్చి రావడానికి అవకాశం ఉంది. సో మన విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి మ- మొత్తం వాళ్ళకు కావాల్సిన ఎటువంటి సహకారం, ఎటువంటి టైం వేస్ట్ చేయకుండా స- అన్ని సహకారాలు అందిస్తూ మా ఆపరేషన్స్ మేనేజరు, మా ఆపరేషన్స్ పర్సన్స్ అందరూ చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తూ ఫ్లడ్ రిలీఫ్ చేయడానికి మా వంతు సహకారం అందించడానికి మేము కృషి చేస్తున్నాం. ముఖ్యంగా మాకు నిన్న సాయంత్రం నుంచి కూడా ఆ, నాకు డైరెక్ట్గా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు స్వయంగా ఫోన్ చేసి నైట్ అంతా ఇక్కడే ఉండి వచ్చే ఫ్లైట్స్ అన్నింటినీ ఆ, వచ్చే ఫ్లైట్ని అకామిడేట్ చేసి వాళ్ళకి కావాల్సిన స- సదుపాయాలు స- కలిగించమని చెప్పారు. అందుకే రాత్రి అంతా మా సిబ్బందితో పాటు మేమంతా ఇక్కడే ఉన్నాము. నైట్ వచ్చిన ఫ్లైట్స్కి ఆ, వాళ్ళకు మెటీరియల్ లోడ్ చేయడానికి, అన్లోడ్ చేయడానికి మెటీరియల్ కూడా స్వయంగా మా మా స్టాఫ్ స్వయంగా లోడ్ చేయడం కూడా జరిగింది. మా స్టాఫ్ అందరూ సహకరిస్తున్నారు, పోలీసు వాళ్ళు సహకరిస్తున్నారు, గ్రౌండ్ స్టాఫ్ సహకరిస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా rescue operations and relief operations చాలా సమృద్ధిగా, కరెక్ట్గా జరగడానికి అందరూ.